జనగమ జిల్లా జనగమ పట్టణం నుంచి పసరమట్ల స్టేజ్ వరకు జరుగుతున్న ఎన్హెచ్ బైపాస్ రోడ్డు నిర్మాణ పనుల్లో ప్లాట్లు కోల్పోతున్న వారికి గజానికి పదిహేను వేల రూపాయల నష్టపరిహారం అందించాలని జనగమ రియల్ ఎస్టేట్ వ్యాపారుల సంఘం జిల్లా అధ్యక్షులు రమేష్ సిపిఎం నాయకులు బూడిద గోపి డిమాండ్ చేశారు ఈ సందర్భంగా పలువురు ప్లాట్ల యజమానులతో కలిసి ప్రాంతాన్ని సందర్శించిన అనంతరం మీడియాతో మాట్లాడారు వెంటనే నేషనల్ హైవే అథారిటీ అధికారులు స్పందించి ప్లాట్ల యజమానులకు నష్టపరిహారం అందించేలా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు లేని ఎడల ప్లాంట్ల యాజమాన్యం అంత ఏకమై ఆందోళనలు చేపడతామని హెచ్చరించారు ఎన్హెచ్ ఓ చేస్తూ ఇయాల దుద్దెడ వరకు నిర్మాణం జరుగుతున్నటువంటి రోడ్డు ఇయాల జనగామ పట్టణంలోనే పసరమోట్ల స్టేజీ వరకు బైపాస్ రోడ్డు నిర్మాణం జరుగుతూ ఉన్నది అభివృద్ధి పేరుతో ఈ నిర్మాణం జరుగుతున్నటువంటి ఏదైతే ఉందో ఇది పట్టణానికి అభివృద్ధికి ఉపయోగపడుతున్నప్పటికీ మరి ఈ ప్రాంతంలో పట్టణానికి శివారు ప్రాంతం కావడం వల్ల జనగామ చుట్టూ ప్రాంత పరిసర ప్రజలు అదే రకంగా పట్టణానికి చెందిన ప్రజలు చిన్న కార్మికులు ఉద్యోగులు రైతులు ఇలా పేదలు అనేక మంది వంద రెండు వందలు మూడు వందలు గజాలు ఇట్లా కొనుక్కున్నారు జాగా భవిష్యత్తు తరానికి ఉపయోగపడుతుంది పిల్లల భవిష్యత్తుకు ఉపయోగపడుతుంది ఆపదొచ్చినా సాపదొచ్చిన రోగం వచ్చినా అవసరమైతే ఆ ప్లాట్ అమ్ముకునైనా పానం బాగా చేసుకుంటాం అనేటువంటి పద్ధతిలో ప్రజలు ప్లాట్లు కొనుక్కున్నారు ఇక ఆ ప్లాట్లలో నుంచి వెళ్ళి రోడ్డు పోతూ ఉంటే రోడ్డు మీద పోయేటర్ సౌకర్యవంతంగా ఉంటుంది కావచ్చు కానీ ఈ ప్లాట్ కోలిపోతున్నటువంటి ప్రజల జీవనంతో ముడిపడినటువంటి సమస్య అందుకోసం జిల్లా కలెక్టర్ గారు ఇలా ఆర్డీఓ గారు ఇవాళ ఎన్హెచ్ అధికారులు అదే రకంగా కాంట్రాక్టరు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది ముందుగాల ఎన్ని గజాలు పోతూ ఉంది అదే రకంగా ఎవరిది పోతూ ఉన్నది వాళ్ళకు సంబంధించినటువంటి పేర్లు విడుదల చేసి వారికి నష్టపరిహారం ఇచ్చిన తరువాతనే ఇవాళ పనులు చేపట్టాల్సిన అవసరం ఉన్నది దానికి సంబంధించి ఇటీవలి కాలంలో సుప్రీంకోర్టు కూడా చెప్పింది ఇవాళ మార్కెట్ ప్రైవేటు మార్కెట్కు అనుకూలంగా ధర ఇచ్చి మరి ఆ భూములు కోల్పోతున్నటువంటి వాళ్ళను మానవీయ కూరంలో చూడాలని చెప్పి చెప్పింది కానీ ఇవన్నీ ఏవి కూడా పట్టించుకోకుండా ఇవాళ ఆర్డీఓ గారు కలెక్టర్ గారు ఎన్హెచ్ అధికారులు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా అదే రకంగా ఐదు సంవత్సరాల క్రితం జరిగింది ఇదని అని చెప్పేసి అని ఇవాళ బలవంతంగా రోడ్డు సాపు చేసేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉన్నది ఇవాళ మేము చెప్పదలుచుకున్నాం ఈ అందరం కలిసి కూడా ఒక కమిటీగా ఏర్పడ్డం ఇవాళ స్థలాలు కోల్పోతున్నటువంటి పోరాట కమిటీ వైపు నుంచి వెళ్ళి ఇవాళ ప్రభుత్వాన్ని అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాం ముందుగాల ఈ బాధితులందరితోటి వ్యక్తిగతంగా మాట్లాడండి కూర్చుని పెట్టండి తర్వాత న్యాయమైనటువంటి డిమాండ్ ఏదైతే ఉందో ఇవాళ పదిహేను వేల రూపాయలు సమంజసం ఆ రకంగా పదిహేను వేల రూపాయలు గజానికి ఒకటి కట్టించిన తర్వాతనే పనులు చేపట్టాలని చెప్పేసి కోరుతా ఉన్నాం లేకుంటే ఇయాల ప్లాట్లు కోరిపోతున్నటువంటి వందలాది మందిని కూడా సమీకరణ చేస్తాం పెద్ద ఎత్తున రోడ్డు పనులు అడ్డుకుంటాం లేకపోతే న్యాయ పోరాటం కూడా చేస్తామని చెప్పేసి అని ఈ సందర్భంగా అధికారానికి తెలియజేస్తా ఉన్నాం అందుకోసం ఈ అంశాన్ని మరి ఇవాళ భూమి కోరిపోతున్న బాధితుల సమస్యని హృదయ విధారకంగా ఉన్నది ఆ రకంగా అర్థం చేసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం